ఆయన దేవుడు చెప్తూ ఉన్నాడు. అలాగే ప్రియులారా, యోహాను సువార్త ఏడు యోహాను సువార్త ఏడు మనం చూసినట్లయితే మరి ముప్పై తొమ్మిది వచనం మనం చూసినట్లయితే, తన యందు విశ్వాసం ఉంచు ఉంచువారు పొందబోవు ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పును. ప్రియులారా, మరి ఎందుకు చెబుతున్నాడు అంటే ఆయన యందు విశ్వాసం ఉంచిన వారే మరి మరి ఆత్మ పొంద పొందుతారట. మరి అంటే మనం ఇప్పుడు చదివాము, లోకము ఆయనని పొందదు, ఆయనని ఎరగదు. మరి ఇక్కడ చెప్తున్నాడు, మరి క్రైస్తవులమైన మీరు మరి పొందబోవు ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పును. ప్రియులారా, మరి మనము లేఖనం చదివినప్పుడు లేఖన భావము మనకి మరి పరిశుద్ధాత్మ దేవుడు మనకి మనలో ఉండి మనకి సహాయం చేస్తాడు. కాబట్టి మనం ఆత్మని పొందుతున్నాము. ఆత్మ మనలో ఉండును, మనతో ఉండును అని మరి పద్నాలుగులో తెలియచేస్తున్నాడు. ప్రేమ దేవుని వల్ల మీకు అందరికీ కూడా అర్థమైందని నేను అనుకుంటున్నాను. మరి అర్థం చేసుకోవాలి. లేఖనములు చదివినప్పుడు దాని భావాన్ని బట్టి మనము చదవాలి. అయితే మనకి లేఖనము అర్థమవుతుంది. దేవుడు సహాయం చేస్తాడు ఆయన యందు. మరి ఆ మాట మనం చదివినప్పుడు మరి తన యందు అంటే యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచేవారు పొందబోవు ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పును. ప్రియులారా, ఆయన ఈ మాట చెప్తున్నాడు. ఎవరు? యేసుక్రీస్తు వారు. అంటే ఎవరు పొందుతారు? మరి శిశువుల కాలంలో మరి వాళ్ళు పొందారు. ఈ కాలంలో మరి మనము మరి గ్రంథాన్ని చదివినప్పుడు మరి దీన్ని